నెల్లూరులో అంగన్వాడీ వర్కర్ల నిరవధిక సమ్మె తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నివాసం ముట్టడికి అంగన్వాడీ కార్యకర్తలు, సీఐటియు నాయకులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఒక్కసారిగా ఐసీడీఎస్ కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ర్యాలీగా కాకాని నివాసానికి బయలుదేరేందుకు ప్రయత్నించిన అంగన్వాడీలను పోలీసులు చుట్టుముట్టారు. దీంతో అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు, పోలీసుల మధ్య తోపులాట, తీవ్ర వాగ్వాదం నెలకొంది. వారు చేస్తున్న నిరవధిక దీక్షను పోలీసు యంత్రాంగం భగ్నం చేసి పలువురిని అరెస్టు చేసింది. Down down C M, down down Kakani అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ నేపథ్యంలో నెల్లూరులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తమకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం ఆగదని, లేని పక్షంలో మా సత్తా ఏమిటో సీఎంకి, కాకానికి చూపిస్తామంటూ అంగన్వాడీలు హెచ్చరించారు.
అయ్యా ఆయన ఎవరు అయ్యా? ఆయన కాకాని అయ్యా. కాకాని నీకు శతకోటి వందనాలయ్యా. నీకు ఓటేసిన దానికంటే అయ్యా మమ్మల్ని ఈ విధంగా అల్లరి పాలు చేస్తావు. ఆ సీతరన్న మొహం చూసి కదా నీకు ఆ రోజు వేసిందా? ఆ సీతరన్న ఆ కాలంలో బొల్లాడి అమ్మా ఓట్లేయండి అమ్మా అంటే కదా నాయన వేసావా? ఎందుకు నాయన మమ్మల్ని ఈ విధంగా చేస్తావు? నీకు శతకోటి వందనాలయ్యా గోవర్ధన సారా.
పోరాటం ఈరోజు పంతొమ్మిదో రోజుకు చేరుకుంది. రేపు రాత్రి నూతన సంవత్సర వేడుకలు జరుగుతుండేటటువంటి సందర్భంలో పోలీసు బలగాల్ని మొట్టమొదటిసారి ఈరోజే ప్రభుత్వం ప్రయోగించింది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో మాకు అర్థం కావట్లే. ఇష్యూని శాంతియుతంగా చేసేటప్పుడు దీన్ని రప్చర్ చేయాలనేటటువంటి ఆలోచన ప్రభుత్వ యంత్రాంగానికి రావడం దురదృష్టకరం. కనీసం అబద్ధాలు ప్రచారం చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ మీరు చెప్పేది అబద్ధాలు. దేశంలో చాలా రాష్ట్రాలలో దాదాపు ఏడెనిమిది రాష్ట్రాలలో ఆంధ్రదేశం కన్నా కూడా ఎక్కువగా జీతాలు ఇస్తున్నారు అనేది మేము ప్రూవ్ చేసాం. కాకపోతే వాళ్ళను కూడా విచారించమని చెప్పి చెప్పండి. మొత్తం పది డిమాండ్లలో తొమ్మిది డిమాండ్లు మేము ఒప్పుకున్నాము. ఒక్క డిమాండ్ కోసం కార్మికులు మొరాయిస్తున్నారు, మొండిగా మాట్లాడుతున్నారు అనేది అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఆమోదించినటువంటి డిమాండ్స్ ఏవి కూడా ఒకటి రెండు మినహా ఏవి కూడా లేవు. అరవై సంవత్సరాలని అరవై రెండు సంవత్సరాలు పెంచడం అనేది చేశారు. అది మేమేం అడగడం వల్ల పెద్ద డిమాండ్ ఏం కాదు అది. అట్లాగే ఇప్పుడు యాభై వేలని లక్ష రూపాయలు చేశారు రిటైర్మెంట్ బెనిఫిట్. ఆ పక్క రాష్ట్రంలో కనీసం స్టాలిన్ గవర్నమెంట్, చెన్నై గవర్నమెంట్ రెండు లక్షల రూపాయలు ఇస్తా ఉంది. పద్నాలుగు వేల రూపాయలు హర్యానాలో ఇస్తా ఉన్నారు. మరి బీజేపీ అధికారంలో ఉండేటటువంటి మధ్యప్రదేశ్లో కానీ గుజరాత్లో కానీ మనకన్నా ఎక్కువగా మరి జీతాలు ఇస్తా ఉన్నారు, పెన్షన్లు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ పండగ నెలలో ఇంత ప్రిస్టేజ్కి పోకుండా జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ రేపు రాత్రికైనా ఒక మంచి వార్త వస్తుందనేటటువంటి ఆశ మాకుంది. కాబట్టి మేము శాంతియుతంగా చేసేటటువంటి పోరాటాన్ని దీన్ని విఘ్నం కలిగించొద్దని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లాగే రెండో తేదీ లోపల కానీ పరిష్కారం కానీ కాకపోతే మా ఉద్యమానికి అన్ని ప్రజా సంఘాలు, అన్ని ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా వీధుల్లోకి వచ్చి ఈ యొక్క డిమాండ్ల సాధన కోసం మేము ప్రత్యక్ష పోరాటం చేయాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. అంతదాకా వద్దు. మరి పదికి పది సీట్లు గెలిపించినటువంటి నెల్లూరు జిల్లా లాంటి జిల్లాల్లో మరి ఇలా సమస్య పరిష్కారం చేయమని చెప్పి మరొకసారి మేము రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాం.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, born baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.